ఒక పల్లెటూరిలో వెంకయ్య అనే ఒక రైతు వద్ద ఒక ఎద్దు ఉండేది. అది వయసులో ఉండంగా ఉత్సాహంగా పనులు చేసి బండిలాగి వెంకయ్యకెంతో సహాయంగా ఉండేది. అయితే క్రమంగా ఆ ఎద్దు ముసలిది అయిపోయింది. వెంకయ్య ఒకనాడు సంతకు వెళ్ళి బాగా బలిష్టంగా ఉండి బాగా వయసులో ఉండే మరొక ఎద్దును తెచ్చుకున్నాడు. అప్పటి నుండి వయసులో ఉన్న ఎద్దుకి బాగా గడ్డి పెట్టి కుడితి పెట్టి బాగా చూసుకునేవాడు. ముసలి ఎద్దుకు మాత్రం కాస్త వెండిగడ్డి వేసి ఊరుకునేవాడు. క్రమంగా అది కూడా దండగ అనుకున్న వెంకయ్య ఒకరోజు వెంకయ్య గుంజకి కట్టిన ముసలి ఎద్దుని తిప్పి,
నీకు పనిచేసే వయసు అయిపోయింది, శక్తి లేదు, నువ్వు నాకు దండగా, ఇక నీ దారి నువ్వు చూసుకో
అంటూ ముసలి ఎద్దును తరిమేశాడు. ఏడుస్తూ వెళుతున్న ఎద్దుకు గోపన్న అనే ఒక రైతు ఎదురయ్యాడు. ఎద్దును చూసి
ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
అని అడిగాడు. ముసలి ఎద్దు జాలిగా తన బాధనంతా చెప్పుకుంది. గోపన్న ఒక ఉపాయం ఆలోచించి వెంకయ్య ఇంటికి ఆ ముసలి ఎద్దును తీసుకొని వెళ్ళి,
ఈ ఎద్దు నీదే కదూ?
అని అడిగాడు. ఆ మాటకి వెంకయ్య కూడా
అవును, నాదే
అని చెప్పాడు.
దీన్ని నాకు అమ్ముతావా? దీన్ని అమ్మినందుకు నీకు 1000 వరహాలు కూడా ఇస్తాను
అని అన్నాడు గోపన్న. వెంకన్న ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే గోపన్న ఇలా అంటాడు.
నీకు తెలీదా, ముసలి ఎద్దును ఇంటికి ఎదురుగా కట్టేసి రోజూ దానికి నమస్కరించి మంచి మేత వేస్తే మనకి బోల్డు ధనం వస్తుంది
అని చెప్పాడు గోపన్న. అది విన్న వెంకయ్యన్న,
అరే, నాకు తెలియలేదే
అని మనసులో అనుకొని గోపన్నతో ఇలా అంటాడు.
అరే గోపన్న, ఈ ఆవుని అమ్మాలనుకోవడం లేదు. దయచేసి మీరు ఏమీ అనుకోకుండా మీరు మీ ఇంటికి వెళ్ళండి
అని చెబుతాడు వెంకాయన్న గోపన్నతో. అది విన్న గోపన్న,
సరే సరే, అమ్ముతావేమో అనుకొని అడిగాను. నువ్వు అమ్మకుంటే నీ దగ్గరే ఉంచుకోలే, నేను మా ఇంటికి వెళతాను
అని చెప్పి ఇంటి దారి పడతాడు గోపన్న. ఆనాటి నుండి వెంకాయన్న ఆ ముసలి ఎద్దుకి దండం పెట్టి అలాగే కొంచెం మేత వేసి పొలం పనులకు వెళ్ళేవాడు. అప్పటి నుండి వెంకయ్య ఆ ఎద్దుకి కావలసిన తిండి పెట్టి నమస్కరించేవాడు. ఇది ఇలా ఉండగా ఆ ఏడు వర్షాలు బాగా కురవడంతో వెంకాయన్న పంట కూడా బాగా పండింది. అనుకోకుండా వెంకాయన్నకు కూడా అధిక లాభాలు వచ్చాయి. ఇదంతా తన ముసలి ఎద్దు వల్లే జరిగిందని సంతోషించాడు. చూశారు కదా, మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.